హాయ్ అండి, ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది రోజుల పత్తి పంట అండి. సో ఇప్పటి వరకు ఒక స్ప్రే మాత్రమే చేయడం జరిగింది. సో అది కూడా మనము ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ Jupiter అనే ప్రోడక్ట్ని సింగిల్గా స్ప్రే చేసి మనకు నాలుగు రోజులైతే అవుతుంది. సో ఈ నాలుగు రోజుల తర్వాత రిజల్ట్ అనేది మీరే ఒకసారి గమనించవచ్చు. సో అంటే ఈ ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది Jupiterని మనము స్ప్రే చేయకముందు మా పత్తిలో వచ్చేసి ముఖ్యంగా మేము గమనించేటువంటి సమస్య వచ్చేసి ఈ తెల్లదోమ, నల్లి, జీడ, పిండి నల్లి, అలాగే పై ముడత వచ్చేసి మనకు గ్రోతింగ్ అనేది సరిగా లేక మనమైతే ఈ ఈ గ్రోతింగ్ సరిగా రావట్లేదని మనం ఈ Jupiter అనే ప్రోడక్ట్ని స్ప్రే చేయడం జరిగిందండి. సో ఈ ఒక్క మందుతోటే మనకు అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, నల్లి, అలాగే జీడ, పేనుబంక అన్నీ క్లియర్ అయ్యి మనకు మీరు ఒకసారి ఈ వీడియోలో గమనించవచ్చు. మనకు కింద నుంచి ఈ సైడ్ బ్రాంచెస్ అనేది ఏ విధంగా వస్తున్నదో, అలాగే మంచి సైడ్ బ్రాంచెస్తో పాటు మనకు ఈ పంట అనేది మనకు నల్లగా వచ్చేసి చాలా ఎక్సలెంట్గా రావడం జరిగింది. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఎటువంటి ముడత కూడా లేకుండా ఆకులు అనేది మనకు ఇస్త్రీ చేసిన విధంగా చాలా క్లియర్గా వచ్చేసి మనకు చాలా దగ్గర దగ్గర గనుపులతోటి మనకు ఈ సైడ్ బ్రాంచెస్ అనేది రావడం జరిగింది.